ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ జీవితంలో ఉన్న చీకటిని మొత్తం కూడా తొలగించబోతున్నాను. సరిగ్గా రెండంటే రెండు రోజుల్లో నీ జీవితంలో మార్పు రాబోతుంది. ఇప్పుడే ఇది విని తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకునే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారు చెప్పేది వినే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు, మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డా ఈరోజు ఇది నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. నీ జీవితంలో చాలా గొప్ప మార్పు అనేది రాబోతుంది సరిగ్గా రెండు రోజుల్లోనే. ఇప్పటి వరకు చీకటి నీ జీవితాన్ని కమ్మేసింది కదా, కారు మబ్బులు ఆకాశాన్ని కమ్మినట్లుగా చిమ్మ చీకటిగా ఉంది కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో భయం కూడా వేస్తుంది. ఎటు వెళ్ళాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక దిక్కుచోతని పరిస్థితుల్లో ఉన్నావు. భయపడకమ్మా. ఆ చీకటిని మొత్తం తరిమేసి నీ జీవితంలో ఉన్న పున్నమి వెలుగుల లాంటి వెలుగుని, కాంతిని నేను తీసుకురాబోతున్నాను. నన్ను నమ్మి విను బిడ్డా, గుర్తుపెట్టుకో. రాగల రెండు రోజుల్లో నీ జీవితంలో ఆ మార్పు అనేది నేను తీసుకొస్తాను. నీకు ఎంతో సంతోషాన్ని కలిగించే మార్పుని జరిపించబోతున్నాను. నీ జీవితంలో త కమ్మినటువంటి చీకటిని మొత్తం కూడా తరిమేసి వెలుగుని నింపబోతున్నాను. అసలు ఎందుకు బాబా నా జీవితంలో చీకటి ఎందుకుంది అని అడుగుతున్నావు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వే నీ జీవితాన్ని చీకటి చేసుకుంటున్నావు. ఎందుకు చెప్పు అలా చేసుకుంటున్నావు? ఏంటి బాబా అలా మాట్లాడుతున్నారు, నా జీవితాన్ని నేనెందుకు చీకటి చేసుకుంటాను అని అడుగుతున్నావా? అయితే నీకున్న చిన్న చిన్న కష్టాలు నష్టాలు నువ్వు పెద్దవాటితో భూతద్దంలో చూసి అవి నన్ను నాశనం చేస్తున్నాయేమో అని బాధపడుతున్నావు. కానీ నీకు నువ్వే భయపడిపోతున్నావు, చీకట్లో ఉండిపోతున్నావు. ఒకదాని నుంచి బయటికి రా. ఒక గొప్ప అద్భుతం నీకు జరిపించబోతున్నాను. నీ జీవితంలో చీకటిని మొత్తం కూడా తరిమేయబోతున్నాను. అలాగే నువ్వు అందించే గొప్ప శుభవార్తను కూడా నీకు అందించబోతున్నాను. సంతోషంగా ఉండు. నా నుంచి నీకు ఎలాంటి సాయం కావాలన్నా సరే నిర్మొహమాటంగా నువ్వు నన్ను అడగొచ్చు. నా నుంచి నీకు ఎలాంటి సలహా కావాలన్నా సరే నిర్మొహమాటంగా నన్ను నువ్వు బాబా నాకు సందేశాన్ని ఇవ్వు, నాకు ఈ ఆలోచన నుండి బయటపడేయడానికి ఒక ధైర్యాన్ని ప్రసాదించు అని నువ్వు నిర్మొహమాటంగా అడగొచ్చమ్మా. నేను అందించే ఈ గొప్ప శుభవార్తలు కూడా నీకే అందబోతున్నాయి కదా. సంతోషంగా ఉండు. నా నుంచి నీవు ఏది ఎప్పుడు కావాలన్నా నువ్వు ధైర్యంగా తీసుకో. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు నమ్మకాన్ని ఇంకా ఇంకా పెంచుకోవాలి. అలా కాకుండా అపనమ్మకాన్ని పెంచుకుంటున్నావు. ఇక అపనమ్మకాన్ని వదిలి కాస్త ఓపికతో ఉండు. నువ్వు చేయాల్సిన లక్ష్యాన్ని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు. నీ లక్ష్యం వైపు నడుచుకుంటూ వెళ్ళు. నీకు రావాల్సినవన్నీ నీ బాబా అందిస్తాను. నీ బాబా ఎప్పుడూ నీ వైపు ఉంటాడు కదా. నీ దీర్ఘకాలిక పోరాటానికి ఒక ముగింపు కూడా వచ్చేస్తుంది. నీ త్యాగానికి గొప్ప ఫలితాన్ని కూడా నేను అందించబోతున్నాను. చూడమ్మా, అతి త్వరలోనే నీకైన కాలం వచ్చింది. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు కన్నీటితోనే కదా ఉన్నావు. ఇక ఆ కన్నీరు ఆనంద బాష్పాలుగా మారబోతుంది. నీ ఓపికే, నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అవే నీకు నా ఆశీర్వాదం దొరికేలా చేస్తాయి. అనవసరంగా ఏదో ఆలోచించుకుంటూ బాధపడకు తల్లి. ఎవరో ఏదో అన్నారని ఎందుకు ఇంతలా కృంగిపోతున్నావు? ఇంతలా ఎందుకు కుమిలిపోతున్నావు చెప్పు. అలాగే నువ్వు దేనికోసము నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు కావాల్సింది స్వయంగా నీ బాబా నీ దగ్గరకు నేను తెస్తున్నాను. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు తోడుగా ఎవ్వరూ లేరని ఏమాత్రం కూడా భయపడకు. తోడుగా నీ పక్క బలంగా నీ బాబా ఉన్నారు. నీకు రానున్న రెండు రోజుల్లో నీ కోసం స్వయంగా నీకోసమే నీ బాబా నీ జీవితంలో మంచి కాలం ఏర్పాటు చేశాను. నేను హామీ ఇస్తున్నాను కదా, ఇక భయపడకు. నా మాటలు ఖచ్చితంగా నీకు జరిగే తీరుతుంది బిడ్డ.
ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను మోసం చేస్తున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. నీకు కూడా అలాగే జరిగింది కదా, అందుకే కదా ఇంతలా కుమిలిపోతున్నావు. ఇక దాని గురించి మర్చిపో, ధైర్యంగా ఉండు. నీ బలాన్ని, ధైర్యాన్ని మాత్రం వదులుకోవద్దమ్మా. అప్పటి వరకు నీ మనసులో ఉన్న భయం, బాధ, గాయాలు అన్నింటినీ కూడా నీకు ఒక మంచి ఫలితం అనేది దక్కబోతుంది. నీకైన రోజులు వచ్చేసాయి. ఇక నీవు ఏ పని తలపెట్టినా సరే అన్నిటిలో కూడా నీకు విజయమే తల్లి. నిన్ను అవమానించిన వారే నిన్ను చూసి తలదించుకునేలా చేస్తాను. ఏ పని చేసినా నువ్వు చెయ్యాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఆశపడుతున్నావో అందులో నీకు పూర్తి విజయాన్ని కల్పిస్తాను. సంతోషంగా చూస్తావు. ఎన్నోసార్లు ఓడిపోయానని కన్నీళ్లు పెట్టుకున్నావు. ఇక ఆ కన్నీటికి ఏ రోజుటితో ముగింపు అనేది వచ్చేసింది. గెలుపు నీ ఇంట్లో తాండవం చేయబోతుంది. నీ జీవితంలో రాబోయే రోజుల్లో నువ్వు ఎంతో సంతోషంతో, పట్టరాని ఆనందంతో ఉండబోతున్నావు. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. కేవలం ఈ సాయి మాటల్ని మనసులో పెట్టుకో చాలు. నీకు ఏ పని చేసినా సరే మంచి చేస్తాడని నమ్ము. నా బిడ్డకి ఎప్పుడూ మంచి జరిగేలా చేస్తాను. అలాగే నా బిడ్డ ఎప్పుడూ కూడా భయపడుతూ ఉండకూడదు. ధైర్యంగా, గంభీరంగా ఉండాలి. అప్పుడే కదా నీ బాబా పూర్తి ఆశీర్వాదం నీకు కలుగుతుంది. చెప్పు, భయపడుతూ ఉంటే ఏది కూడా చేయలేవు అని చెప్పి తెలుసుకోమ్మా. అందుకే దేనికి కూడా భయపడకు, ప్రశాంతంగా ఉండు. ఏం జరిగినా సరే అన్నీ నా బాబా చూసుకుంటారు అనే ధీమాతో మనోధైర్యంగా ముందుకు వెళ్ళు. నీకు అన్నీ జరుగుతాయి. నీకు నేను స్వప్నంలో ఖచ్చితంగా దర్శనమిస్తాను. నీకు ఏదో ఒక రూపంలో నీకు నేను దర్శనాన్ని అయితే కలిగిస్తానమ్మా. నీకు చెప్పాలనుకుంటున్న వార్తని ఖచ్చితంగా నీకు అందించే తీరుతాను. నా రూపం నీకు అన్ని చోట్ల కూడా దర్శనం ఇస్తూనే ఉంటుంది. చిరునవ్వుతో ఉండు తల్లి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే అణువణువున నీ బాబా ఉన్నారు అన్న సంకేతాలను నువ్వు తెలియజేస్తూనే ఉంటావు. నువ్వు వెళ్ళే దారంతా కూడా నా రూపాన్ని నీకు కనపడేలా చేస్తాను. నా నామాన్ని నీ చెవున పడేలా. అంటే నువ్వు ఇక భయపడకూడదు. నీ కష్టం నుంచి నిన్ను నేను బయటపడేస్తాను. ఎందుకు కంగారు చెప్పు? సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఈ బాబా మీద నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.